కృష్ణా జిల్లా నందివాడ మండలం పోలుకొండ గ్రామంలో సంక్రాంతి సంబరాలకు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కుటుంబ నాయకులు పాల్గొన్నారు. వేడుకలో నిర్వహించిన రంగవల్లుల ముగ్గుల పోటీల్లో వివిధ ఆకృతులలో మహిళలు వేసిన ముగ్గులను ఆయన పరిశీలించారు. ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజానీకానికి భోగి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు సంస్కృతికి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం సంక్రాంతి పండుగలని, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు తమ మాతృభాష సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కొత్త సంవత్సరంలో గ్రామాలు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో చేకూరు జగన్మోహన్ రావు, సింగవరపు ప్రభాకర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యుల వారు స్టేజీ వద్దకు వచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ స్టేజీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. హలో, చాలా మంది ఇచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు కాదు, కార్యక్రమం అయినా మాట్లాడుకో, ప్రశాంతంగా మాట్లాడుకో. ఒక ఐదు నిమిషాలు వచ్చు. మూడో ప్రైజ్ ఒకటో నెంబర్ మున్నంగి ఈశ్వరలక్ష్మి. మూడో ప్రైజ్ ఒకటో నెంబర్ మున్నంగి ఈశ్వరలక్ష్మి స్టేజ్ దగ్గర రావాలమ్మా.
ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం ఎలక్షన్ ముందు నుంచి కూడా వస్తూనే ఉన్నాం. ప్రతి ప్రతిసారి ముగ్గురు పోటీలు పెట్టి చాలా బాగా చాలా చక్కగా చేస్తా ఉన్నారు. మీ అందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఉత్సాహంగా ఇంతమంది నలభై మంది పాల్గొనడం అంటే రెండు ఏ బండ్లు లాగేశారు సాయంత్రం. ఈ దీంట్లో నలభై మంది నలభై నలభై ముగ్గురు నలభై ఏడు మంది పాల్గొనడం అంటే మంచి మంచి ఉత్సాహం ఉన్న గ్రామంకి కరెక్ట్ గా తెలుస్తా ఉంది. ఈ గ్రామం ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ ఆడపిల్లలు బాగా యాక్టివ్ ఉంటారు. ఎప్పుడూ చాలా స్ట్రాంగ్ గా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు నాకు కూడా. అందరూ ఎలక్షన్ టైంలో కూడా నాకు ఎలక్షన్ ప్రచారం తిరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరూ నాతోటి పనిచేసి కలిసి మొత్తం ఇంటింటికి తిరిగి దీంట్లో తీసుకుంటూ వచ్చారు. మీ అందరు కూడా thank you, thank you అమ్మా. ఇలాగే కంటిన్యూ చేసుకుందాం. మన మనకి కావాల్సింది మీకు ఇక్కడ కష్టాలు ప్రాబ్లమ్స్ అన్ని కూడా నాకు తెలుసు. అవి మరో సందర్భంలో మాట్లాడుకుందాం. ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు మీకు హెల్పింగ్ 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 హ్యాండ్ కింద నేను ఉన్నాను కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మనందరం కలిసి బాగుపడదాం. రెడీ అవ్వండి, మంచి రోజులు ముందున్నాయి. మీకు మీ మీ రోడ్డు మీద నేను పోరాటం చేయని రోజు అంటూ లేదు. Almost every every single day every single ప్రతి ప్రతి అసెంబ్లీ సెషన్ లోనూ నేను గట్టిగా మాట్లాడేది ఇది. మొన్న మంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఆయనకి ఇక్కడికి ఇక్కడికి రాలేకపోయినా ఇక్కడి నుంచి ఫోటోలన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఈ రోడ్డు ఆవశ్యకతను చెప్పడం జరిగింది. సో ఆయన కూడా సావధానంగా ఉన్నారు. ఈసారి తప్పకుండా మనకి శాంక్షన్ అవుతుందని ఆశతో ఉన్నాను. తప్పకుండా చేపిద్దాం అనేది కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ.